సో గాయ్స్, పొద్దున్నే ఆరున్నరకు లేచినాము. నేను మా వైఫ్ మొత్తం ఇల్లంతా కడిగేసిన. అంటే మా వైఫే కడిగేసింది. ఈడ పడుకో ఉన్నింది బెడ్ పైన. పడుకో ఉంటే జుట్టు తగిలింది. అంటే జుట్టు పైన అటు పడుకున్నా, అందుకని అలిగేసి చూడు ఎక్కడ పడుకునింది, వాడు పడుకునింది. మళ్ళీ నేను sorry చెప్పాలంట. ఏమో నేను కాదు తప్పు అయినట్టు. ఇక్కడ పడుకుంటే నిన్నెవరో లేపరు, నీకెవరు sorry చెప్పరు. ఇక్కడ పడుకోను పాపం జమ్మంగా వచ్చి. ఏయ్
ఎందుకు లేపినావు?
లేయ్, మరి నువ్వు sorry చెప్పమని చెప్పినావు, ఎందుకు చెప్పాలి నేను?
నా ఇట్లా నా జుట్టు ఇటు నా జుట్టు మీద పడుకున్నావు అని నేను ఇట్ట ఇటు జుట్టు మీద పడుకుంటే ఇటు ఇది పట్టు ఎట్ట సర్దుకోవాలంటే చెప్పు.
సర్దుకో, నీ సర్దుకునే దానికి అంత బరువా? నేను పడుకోవాలా కొద్దిగా లేయి సర్దు అని చెప్పినా కదా.
జుట్టు మీద పడుకుంటే ఎట్ట సర్దుకోవాలా?
అవును సర్దుకోవాలి, సర్దుకోవాలి, సర్దుకో. ఏమి సర్దుకునే దానికి ఏమి అంత ఒళ్ళు బరువా?
సరే నువ్వు పడుకో, నువ్వు జుట్టు పట్టుకుంటా నువ్వు కదులుతుంది చూసా.
ఏం సరే చూడు, జుట్టు పట్టు నువ్వు ముందుగానే సర్దే అక్కడ ఉండాలా.
నువ్వు జుట్టు మీద పడుకుంటే నేను ఎట్లా సర్దుకోవాలా? అదే ఆమె నా జుట్టు నాది లే అంటే ఉండలా, ఇటు కొట్టినావు నువ్వు మరి
నేను ఫస్ట్లో సర్దమని చెప్పిన. అవును కొట్టినా. మరి నీకు అంత ఏమి ఏమి నీకు అంత అంటున్నా?
కొట్టినాము అందుకనే తగో అని చెప్పి నేను దున్ని వేసుకొని ఈడ పడుకున్నాను.
అవును పడుకో, నాకు నటం పడుకో అన్నీ.
అంటేనే నేను వచ్చా, లేకుంటే రాను.
ఏంటంటే ఏం చెప్పాలా?
సారీ
నేను అర్రకి చెప్పను. నేను ఎందుకు చెప్పాలి చెప్పు?
చెప్పకుంటే బయలుదేరి
ఇప్పుడు ఆ నుంచి బయలుదేరి ఎవరు ఇక్కడికి పడుకోనిందే? ఎవరంట? ఎవరు బయలుదేరి పడుకోవచ్చు? ఎవరు ఎవరు బయలుదేరినారు ఆ నుంచి ఇక్కడికే?
పొద్దుట ఇదంతా కడుక్కొని అదంతా కూడా అంతా ఈ నుంచి అదంతా కడిగేసుకుంటే నీళ్ళ కరెంటు పొద్దున్నే కరెంట్ అని ఆమె తిని ఇప్పుడు అటు పడుకుంటే ఇటు కొట్టినాడు.
మేమా మేమేం హెల్ప్ చేయాలా? అవును, అంటే నువ్వు ఒక్కదానివే కడిగేసినావు ఇదంతా.
ఊరికి నేను నీళ్ళు తెచ్చిచ్చే సరిపోదు, వేసి రుద్ది అది నీళ్ళు పోసుకునే కడితే అంతా ఊడ్చి మళ్ళీ ఇంట్లో తుడుచుకునే కట్టుతో తుడిచి బయటంతా కడిగి చూడు ఒకసారి ఎంత నీట్గా ఉన్నదో.
తెలుసులే, చేసింది నేనే కదా. ఏంటంటే ఇదో మన్ చిన్న అత్తి అత్తి జాచి అత్తి జాచి అత్తి ఏడు తగల్లా.
అందుకే గమ్మున
ఓవర్ యాక్టింగ్ చేయక, ఏడు కానీ తగిలింది.
ఇటు ఇది ఇటు పడింది.
నేను ఎవడు పెట్టుకోనాడా ఆడ?
నువ్వు చెప్తావా చెప్పవా? ఒక మాట చెప్పి నీ మాట నీకేమో అవసరం చెప్పవు కదా.
ఏంది sorry చెప్పను, నేను చెప్పను.
పో ఇటు నుంచి పో.
పోతున్నా.
ఇవి నుంచి ఫస్ట్ లేచావా లేవా? నేనైతే sorry చెప్పను.
నేను లేను లేను లేను.
లే లే, అద్దం అంతా పగిలిపోయింది సరేనా? అవి అద్దం అటు పెట్టుకొని వైఫ్ అండ్ హస్బెండ్ చూడకూడదంట ఒకటే అద్దం ఉంది మా అత్తనింది.
అయితే నువ్వు ఒక్కదాన్ని చూసుకొని నేను చూసుకుంటా,
<laughs> మాకు తెలియదులే,
అందుకని చెప్పింది.
కాదు మాకు తెలియదు కానీ లే, నువ్వు స్క్రూ డ్రైవర్ తీసుకోవచ్చు.
నేను లేను, నువ్వు sorry చెప్పు,
స్క్రూ డ్రైవర్గా అక్కడ తీసుకోవచ్చునా?
ఆమెను తిట్టుకో.
డే ఆడ చెప్పేది నెట్లు. లే అత్తి పడక నా అత్తి మాటలు చాలిచ్చే.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
లే ఏయ్ నువ్వు లేచావా లేవా?
నువ్వు చెప్తా చెప్పవా?
నేను చెప్పను.
చెప్పకుంటే నేను ఎందుకు లేచా?
సరే పా ఉండు, నాకేం ఉండు దాంట్లోనే రోజు ఉండు అట్నే నాకేమే.
నాకే
నీకు ఒక రొంతన్నా ఉంటే కదా అందుకనే నాకు లేదులే, నేను ఈయనలే ఉన్నా కూడా నీలాంటి వాళ్ళకి ఈయన
లేదు. నీవేమన్నా ఇస్తావా? నేను తీసుకోను,
అవసరం లేకుండా ఈయన నీకు. నీతే పెద్ద ఓవర్ యాక్టింగ్ చేస్తాను, ఓవర్ యాక్టింగ్ చేస్తాను వద్దు,
నేను ఇస్తా అంటే అర్థం ఏంది చెప్పు.
తెలివి లేదు నీకు ఇచ్చా అని. అమ్మ నీకున్నది నాయన తెలివి, అందుకనే ఉన్నది.
నువ్వు చెప్తావా చెప్పవా?
ఏపా బయలుదేరు, నువ్వు బయలుదేరు,
ఏ తగ్గవే, నువ్వు బయలుదేరు,
తట్టపట్ట అన్ని సర్ది నువ్వు బయలుదేరు, నేను కాదు.
నువ్వే బయలుదేరు, నేను కాదు.
నేను బయలుదేరు, ఎందుకు బయలుదేరాలా? లే అవంతా అర్థం అట్ట పెట్టిన తీయాలి కానీ కానీ
నీకంత ఈగో ఉన్నప్పుడు మరి నాకెంత ఉండాలా?
నీకున్నలా
మరి నువ్వు ఇప్పుడు తప్పు నీది, నువ్వు పెట్టినావు.
ఉన్నది ఇగో నాది కాదు నీది.
మాట చెప్తే నీ సొమ్మేమన్నా కరిగిపోతుందే?
సో గాయస్ ఇదో ఇవంతా చీలిపోయింది, కొత్త అద్దం ఇది. ఇలా ఉండకూడదంట క్రాక్ చూడు, క్రాక్ అంతా వచ్చేసింది. అందుకని ఈ మొత్తం అంతా విప్పేసేయాలి.
అమ్మ ఫోన్ చేసింది, ఇటీ.
ఇవి విప్పేసి కొత్త అద్దం తీసుకురావాలి. సో గాయస్ చూడండి, మా అత్తకు చెప్తున్నది,
నేను ఎట్లా తెలుసుకోవాలా? ఆమె కొట్టినాడు నన్ను.
నేను కొట్టినాను అందుకని చెప్తున్నా. సరిపిల్ల
నువ్వు ఆయన సపోర్ట్ రాకాకు, నువ్వు అత్తి పడుతున్నావు.
సరిపిల్ల
తిన్నా
సరిపిల్ల
దోశ.
రివర్స్ కొట్టింది సరిపిల్ల.
నువ్వు sorry చెప్పు అంటే చెప్పాలి. అందుకే నే అద్దం తీయాల బీరువాది ఉండకూడదు రా అని చెప్పినాడా? నేను రానని చెప్పిన, నువ్వే తీసుకో అని చెప్పిన. తీసాడు పెడితే మనం తెచ్చుకోవచ్చు. పడుకున్నాడు సిగ్గు లేకన్నా, నా దగ్గర పడుకున్నావు సిగ్గు లేకన్నా నువ్వు.
మా ఇంటికి మెకానిక్ వచ్చింది, అంటే ఈ అద్దం తీసేదానికి కొత్త మెకానిక్. కానీ బాగా తీమ, ఏంటంటే కింద అవన్నీ నట్లను తీసేసి పక్కన పెట్టేసి
తీసారా?
నీట్గా తీసేసి ఆడ పెట్టేసి అద్దం, సరేనా? ఎందుకంటే క్రాక్ వచ్చింది మళ్ళీ, ఇంకో నువ్వు ఇటు తిప్పినా ఇంకో క్రాక్ అయిపోతుంది, నిన్ను తిప్పాల్సి వచ్చా మళ్ళీ డబుల్ క్రాక్.
వందలు తీసిందండి.
మర్యాదగా అది నీట్గా అది ఓవర్ యాక్టింగ్ తగ్గించేసి నువ్వు తీయొద్దు వద్దు, ఎట్టొచ్చి అట్నే బయలుదేరా, నేను తీసుకుంటా.
ఐదు వందలు ఐదు వందలు తీసిందండి తిట్టవా?
నిన్నెవడు తీయమని చెప్పలే ఈడ.
మరి ఊరికి చేస్తారు నీకా?
నిన్నెవడు రమ్మన్నాడు ఫోన్ అడుగు.
నువ్వే.
అందుకని నేను ఎట్టొచ్చి అట్టే బయలుదేరానింది. ఏంది ఇదో బా ఏడ తీసినావా?
రెండు తీసేసిన, ఇదొకటి అదొకటి
అది దానికి లేదు అది. ఏ సరేలే నెట్ ఓడి తీసినట్టే లోపలికి వెళ్ళిపోతాయా?
తీసిన, అది లోపలికి వెళ్ళిపోయినాయి.
కుక్క తెలివి ఉపయోగిక, మంచి తెలివి ఉపయోగి జరిగట్ట ఆడవా. దీనికి మళ్ళీ నట్లు బిగియాల. సో గాయస్ మొత్తానికైతే అద్దం అయితే తీసేసాను.
తీసేసిన.
ఇదే
ఇద్దరు నా దగ్గర ఒకటి ఉంది.
ఎంత అందంగా ఉన్నాను నేను చూడ, ఎంత అందంగా ఉన్నాను
నేను కూడా బా, నేనైతే ఇంకా బాగున్నా, నువ్వా బాగున్నావు.
చూడ. ఈ మాదిరి అసలు పగిలిపోయింది ఉండకూడదు అని అందుకని తీసేసిన అద్దం. ఓకే మొత్తాన్ని ఉండు ఉండు బయట పెట్టేద్దాం, ఇక్కడ పెట్టేద్దాం.
అంటే ఎత్తుకో వచ్చేటప్పుడే ఇట్లా అయింది
ఇదే ఉండి లేడా, ఎందుకంటే మళ్ళీ నట్లన్నీ బిగించేసేయాలి.
అది ఫస్ట్.
అవన్నీ బిగించేసి పెట్టేద్దాం. అది ఉంది
ఇది ఎట్లా పలిపోయిందంటే మేము సాంగ్యాన్ని పెట్టింది ఇది. అప్పుడే ఫస్ట్ ఆయన తీసుకొచ్చి ఆయన అట్టపెట్లు పెట్టుకోరాకన్నా అట్టే పెట్టిండు.
అట్నే పెట్టేసినాడు. మామూలుగా అయితే మాకు తెలియదు అంటే ఇలా పగిలిపోయింది ఉండకూడదు అని. మొత్తానికి అయితే అర్థమైతే తీసేసినాను. తీసేసి ఈ ఉన్న ఫ్రేమ్ ఉన్నా కదా, ఈ ఫ్రేమ్ అలానే పెట్టినా, బాగున్నది కదా.
కొత్త మోడల్ ఇది, ఇప్పుడే మేము తెచ్చుకున్నాం, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాం.
ఇది అద్దం, చిన్న అద్దం.
ఇది ఇది కొత్త మోడల్, ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాం.
బా
మీకు కూడా కావాలంటే చెప్పండి.
తీసి ఏమొచ్చి బిగించేస్తుంది మెకానిక్ వచ్చి, ఓవర్ యాక్టింగ్ మెకానిక్.
ఏం లే, ఇవాళ ఇంట్లో బీరువా ఉంటుంది కదా, అద్దం పగల కొట్టేది, ఇది తీసేది, ఇది ఉండిచ్చేది, అదే కొత్త బీరువా.
బా అందుకనే అందుకనే
బాగుంది పైన కూడా,
ఇప్పుడు బాగుందా? పోనీలే, మాకే ఎందుకులే ఆలోచనకి ఇది అసలు అది నాకు
బట్ డౌట్ అనమాట నీకు ఎక్కువ
ఇలాంటివన్నీ
తీసేసాం కాబట్టి ఇప్పుడు రిలీఫ్
అదే. అవును, ఇంక దోశ పోసుకొని చికెన్ వేసుకొని
ఏం మాట్లాడు
తినేద్దాం ఫ్రెండ్స్. వావ్, మా వైఫ్ చికెన్ బాగా చేస్తుంది. ఏడికే టేస్ట్ భయంకరంగా వస్తున్నది. ఇంక తిన్నామనుకో ఒక ముక్క అసలు తినలేము మళ్ళీ, అటు చేస్తుంది. అంటే ఒక ముక్కకే సాధ్యం, రెండో ముక్కకే తినలేమన్నమాట. బా నవ్వేదానికి ఇది.
ఓవర్ యాక్షన్.
అంట.
పదంపా, తినేసిన తర్వాత మళ్ళీ మన పని ఉన్నది ఇప్పుడు. కాలు తగిలింది కింద. గ్యాస్ ఎందుకు ఆపింది ఇదే?
నువ్వు ఆఫ్ చేసి ఆపోతుంది.
లే నిజంగా నేను ఆఫ్ చేయలే నేను.
నాకు ఒకటికి రెండు పనులు చేసి పెడతా.
లేదు ఆఫ్ చేయలేదంటే ఎక్కువ అది పొంగిపోయే తలకి పెట్టినాను. అది బాగా వెలిగించినావు. వావ్, చూడు చూడు, గ్యాస్ పైన అంతా పడిపోతా ఉన్నది.
వంట తగ్గించా.
అందుకని కదా ఆఫ్ చేసిందే. గరం మసాలా లేదంటే చూడు ఎంత ఇది, కేజీ అర కేజీ పోసేసేయి. అవును, తగ్గి ఆ చికెన్లో కూడా తగ్గి కొద్దిగా మంట తగ్గించేసేయి. వినదు, ఇనే వినదు అంతే. నేను చెప్పింది వినాలా అనేటట్టు ఉంటుంది. పడ లే బేసేయాలి అంతా.
పడిపో.
లేదులే బెయ్యి.
చాలులే, నాకు తెలుసులే, గమ్మున నువ్వు.
దో అది ఏదన్నా చెప్తే నాకు తెలుసు. వావ్, ఆడిపోతున్నా నీ మాదిరి.
అట్టే కొత్తిమీర కూడా తీసుకురావచ్చు కదా.
నాకేం తెలుసా, నువ్వు చెప్పినావా?
నీకేం తెలియదు.
చెప్తే తెలుసు అది ఉన్నదా లేదా అని, చెప్పకపోతే ఎడ తెలుసా చెప్పా? ఏంది అది వాట్?
అదే
కొత్త కొత్తటన్నీ వచ్చావబ్బా నువ్వా?
నేను కొత్త మనిషిని కదా.
అవునవును కరెక్ట్, కొత్త మనిషి నువ్వు. ఓ పులిహోర ఎప్పుడన్నా చేస్తావా? రేపు చేస్తావా పులిహోర?
బాగుంటుంది, నాకు బాగా ఇష్టం.
ఏంది పులిహోర బాగా ఇష్టం అంట. పులిహోరలోకి ఏమేమి చేస్తారు చూడ,
అది పొడి కదా, తిరగబాత పెట్టి
దాంట్లో కాంబినేషన్ చికెనా? ఏమే
చెత్త అంతా తీసి ఆడ పెడతావే, డస్ట్ డస్ట్బిన్లో వేసేసి.
ఏం ఏడ పడేయాలి చెప్పా? అవును, ఈడ కిచెన్ దానిపైన బండపైన వేస్తాను, మళ్ళీ అంతా చెత్త అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో వేసేచ్చా.
నేను తీయను, నువ్వు పెట్టను. నేను గమ్మునుండు నువ్వు ఇంకా.
గమ్ముండే గమ్ముండే అయింది చికెన్ అయిందా?
అయింది.
పా చూపిద్దు పా. ఎమ్మి ఎమ్మి చికెన్ రెడీయా? మా వైఫ్ చికెన్ బాగా చేస్తుంది. అన్నం కూడా అయిపోయింది. దోశ పోసుకుందామా? దోశ దోశ నీకు రెండు నాకు రెండు దోశ అయితే వాళ్ళు తినాలి చెరకు రెండు. పో చేత్త దాంట్లో పడేసిరా పో తిన్నారా తంతే.
పోయి నేను ఆ బోకులు కడుగు.
నువ్వు నాకు ఇప్పుడు ఇప్పుడు కావాలి, నీకు అన్ని ఎడద ఏడ తేవాలి చెప్పా? దాంతో కడిగేసా ఏమేమి లేవు. దాంతో కడిగేసా ఏం కావాలి.
మళ్ళీ పోయి తీసుకోవచ్చు అట్టయితే. పోయాను ఇప్పుడా తీసుకొచ్చానా?
ఆడ
చూడు ఇస్త్రాచ్చ ఇస్త్రాచ్చ గడకాకు. ఇందో బండపైన తెచ్చది, సింకులే వచ్చది, పీస్ దెమ్మంటే తెచ్చా కదా.
ఈడ ఇది బిగించే తలకి సింకులో కుళాయి ఇది ఉందా, ఇది ముందుకు వచ్చింది.
ఇలాంటప్పుడు ఏం చేయాలా? వాడు గజాల అది అదే కాదు గజాల, అది వాడు.
ఇది గజాల ఇది తెలియనట్టు చెప్తున్నావే.
ఏందో ఎత్తి ఆడితే తెచ్చావు ఎడితే తెచ్చావు.
ఇంకా దాన్ని తగలే.
అది అదంతే ఖచ్చితంగా వచ్చది, ఎందుకంటే రెండు కాదు కనెక్షన్ ఫిల్టర్కే దానికే.
ఇటు కడుగుతా, ఇటు ఈడ ఇటు ఎట్ట కడగాలి, ఇటు కొట్టుకుంటా ఇటు ఈడ కడిగితే ఇంక ఇటు తగులుతుంది.
వద్దు వద్దు, ఓకే ఓకే సారీ okay okay sorry sorry sorry.
మరే ఓవర్ యాక్షన్ పడుతున్నావు నువ్వా?
ఎందుకు ఏంది అగ్గి దక్కిన కూడా ఎగురుతున్నావేమే? ఎగిరినా కూడా మరే ఓ పాలు పెట్టేసినాం.
వాడద్దు.
ఇది ఆఫ్ చేసేచ్చా గ్యాస్ అన్నం?
అయిందా లేదు చూసి ఆఫ్ చేస్తారు, ఊరికి ఆఫ్ చేయరు.
మనకు తెలుసు అది, మేము వంట మాస్టర్లు కదా. వా అయిపోయింది, రెడీ. గైస్ మొత్తానికైతే మా వైఫ్ రెడీ చేసేసింది చికెను విత్ దోశ చేసింది ఈమె ఇతగామి.
ఏం రెడీ చేసి ఓవర్ యాక్షన్.
బాగా చేస్తావు నువ్వు వంటలు. ఒక్కోసారి అంతే, వంటలు కానీ పని కానీ చేసుకుంటా టైంలో ఏం కానీ.
ఇంకా ఇంకా
ఏమే తిను, నువ్వే తిను,
అది నేను ఎట్లా తింటా ఫస్ట్?
నువ్వు చేసింది నువ్వే తిని నువ్వే టేస్ట్ చెయ్యి. బాగుంటే తిను, బాగలేకుంటే నేను తింటా.
నేను ఎట్లయినా అది బాగా రాకుండా బాగా చేస్తాను నేను.
మోనోను మోయో చూడండి.
నువ్వు ఫస్ట్ తిను చెప్పు.
సరే ఓకే.
అదే వీడియో ఆన్లోనే ఉండి తిని చెప్పు
చూడు అది పని చెప్తున్నా, అది వీడియో నేను మామూలుగా అయితే ఆఫ్ చేస్తాను, వీడియో ఆన్లో పెట్టి. వావ్
అంటే బాగుందే లేదు
ఎమ్మి ఎమ్మి తిందాం.
తిను ఫస్ట్. అవి అమ్మినా కాదు నువ్వు చెప్పు. ఏమి
అసలు బాగాలేదు,
పనీలే సరే.
బాగున్నాను బాగున్నా, బాగా చేస్తావు వంటలు, బాగా చేస్తావు.